Hi friends, welcome to my channel. ఈ వీడియోలో RRB Group-D పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా మీకు చూపిస్తాను. చివరి వరకు చూడండి, ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకండి. మొదటగా మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో బ్రౌజర్ ఓపెన్ చేసి అధికారిక ఆర్ఆర్బి వెబ్సైట్లోని క్యాండిడేట్ లాగిన్ పేజ్కు వెళ్ళండి. స్క్రీన్పై కనిపిస్తున్నట్లే ఇదే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ను ఖచ్చితంగా టైప్ చేయండి. ఇది మీ ఎస్ఎంఎస్ లేదా రిజిస్టర్డ్ ఈమెయిల్లో ఉంటుంది. దొరకకపోతే మెయిల్ను బాగా చెక్ చేయండి. తరువాత మీ పుట్టిన తేదీని DD-MM-YYYY ఫార్మాట్లో సరిగ్గా ఎంచుకోండి. ఈ స్టెప్లో తప్పు చేస్తే లాగిన్ జరగదు. స్క్రీన్పై కనిపించే క్యాప్చా కోడ్ను టైప్ చేసి లాగిన్ బటన్పై క్లిక్ చేయండి. లాగిన్ అయ్యాక ముందు మీ exam city, exam date, shift వివరాలు కనిపిస్తాయి. సైట్లో హాల్ టికెట్ లింక్ యాక్టివ్ అయితే మీరు డైరెక్ట్గా పీడీఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ డౌన్లోడ్ అయిన తర్వాత మీ మొబైల్లో సేవ్ చేసుకుని ఖచ్చితంగా ఒక ప్రింట్ తీసుకోండి, బ్లాక్ అండ్ వైట్ అయినా సరే. హాల్ టికెట్లో exam date, time, centre address, సూచనలు అన్నీ ఉంటాయి. ఎగ్జామ్ రోజు original ID proof, Aadhaar card లేదా ఏదైనా చెల్లుబాటయ్యే ఐడి తప్పనిసరిగా తీసుకెళ్ళండి. సెంటర్కు కనీసం 30 నిమిషాల ముందే చేరండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. RRB Group-D పరీక్ష రాసే ప్రతి ఒక్కరికి ఆల్ the best. Friends, మీకు ఈ లింక్ కావాలి అంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నా.